ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తమకిం వద రామదూత కృపాసింధో మమ కార్యం సాధయ ప్రభో. ఆంజనేయుని స్మరిస్తేనే బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, అజాడ్యం, వాక్పటుత్వం కలుగుతాయి. హనుమంతుడు చిరంజీవి, సాక్షాత్తు మహాశివుడే ఆంజనేయుడిగా అవతరించాడు. ఈ ఆంజనేయ అష్టోత్తర శతనామ స్తోత్రం అత్యంత శక్తివంతమైంది. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు నిష్టగా చదువుకున్నా లేదా విన్నా కార్యజయం, ఉన్నత విద్య లభించటం, వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతాయి. అంతేకాక నవగ్రహ దోషాలు, అనారోగ్య సమస్యలు, విషజ్వరాలు నశించటానికి, ఆర్థిక బాధలు, ఈతి బాధలు, కుటుంబ సమస్యలు, భూత ప్రేత పిశాచ బాధలు తొలగటానికి ఈ స్తోత్రం ఉపయోగపడుతుంది. ఓం ఆంజనేయో మహావీరో hanuman మారుతాత్మజః తత్వజ్ఞానప్రదా సీతాదేవి ముద్రాప్రదాయకః అశోకవనికాచ్ఛేత్త సర్వమాయా విభంజనః సర్వబంధ విమోక్తా చ రక్షో విధ్వంసకారకః పరవిద్యా పరిహార పరశౌర్య వినాశనః పరమంత్ర నిరాకర్త పరయంత ప్రభేదకః సర్వగ్రహ వినాశీ చ భీమసేన సహాయకృత్ సర్వదుఃఖహర సర్వలోకచారీ మనోజవః పారిజాతద్రుమూలస్థ సర్వమంత్రస్వరూపవాన్ సర్వతంత్రస్వరూపీ చ సర్వయంత్రాత్మకస్థదా కపీశ్వరో మహాకాయ సర్వరోగహర ప్రభుః బలసిద్ధికర సర్వవిద్యా సంప్రదాయకః కపిసేనానాయకశ్చ భవిష్యచ్చతురాననః కుమారబ్రహ్మచారీ చ రత్నకుండలదీప్తిమాన్ సంచలద్వాలసన్నద్ధ లంబమానశిఖోజ్వలః గంధర్వవిద్యాతత్వజ్ఞో మహాబలపరాక్రమః కారాగృహ విమోక్తా చ శృంఖలాబంధమోచకః సాగరోత్తారక ప్రాజ్ఞో రామదూత ప్రతాపవాన్ వానరః కేసరీసుతః సీతాశోకనివారకః అంజనాగర్భసంభూతో బాలార్కసదృశాననః విభీషణప్రియకరో దశగ్రీవకులాంతకః లక్ష్మణప్రాణదాతా చ వజ్రకాయో మహాద్యుతిః చిరంజీవీ రామభక్తో దైత్యకార్యవిఘాతకః అక్షహంతా కాంచనాభः పంచవక్త్రో మహాతపః లంకినీ భంజనః శ్రీమాన్ సింహికా ప్రాణభంజనః గంధమాదనశైలస్థో లంకాపురవిదాహక సుగ్రీవ సచివో ధీరః శూరో దైత్యకులాంతకః.
సురార్చితో మహాతేజ రామచూడామణిప్రదః కామరూపీ పింగళాక్షో వార్ధిమైనాకపూజితః కబలీకృత మార్తాండమండలో విజితేంద్రియః రామసుగ్రీవ సంధాతా మహిరావణమర్దనః స్ఫటికాభో వాగదీశో నవవ్యాకృతి పండితః చతుర్బాహు దీనబంధు మహాత్మా భక్తవత్సలః సంజీవనగాహర్తా శుచిర్వాగ్మీ దృఢవ్రతః కాలనేమి ప్రమథనో హరిమర్కటమర్కటః దాంతః శాంతః ప్రసన్నాత్మా శతకంఠమదాపహృత్ యోగీ రామకథాలోలా సీతాన్వేషణ పండితః వజ్రదంష్ట్రో వజ్రనఖో రుద్రవీర్యసముద్భవః ఇంద్రజిత్ ప్రహితామోఘః బ్రహ్మాస్త్ర వినివారకః పార్థధ్వజాగ్రసంవాసీ శరపంజరభేదకః దశబాహు లోకపూజ్యో జాంబవతీ ప్రీతివర్ధనః సీతాసమేత శ్రీరామపాద సేవాధురంధరః. ఇత్యేవం శ్రీహనుమతో నామ్నాం అష్టోత్తరం శతం యః పఠేత్ శృణుయాన్నిత్యం సర్వాన్ కామానవాప్నుయాత్. ఇది శ్రీమదాంజనేయాష్టోత్తరశతనామస్తోత్రం సంపూర్ణం. మీరు కూడా ఈ అష్టోత్తరం ప్రతిరోజు వినండి, ఆంజనేయుని అనుగ్రహం పొందండి. స్వస్తి. ఇక సనాతన ధర్మంలో భాగంగా మనం వీడియో తర్వాత కొన్ని సనాతన ధర్మ ప్రచారానికి సంబంధించిన విషయాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈ రోజున ఈ వీడియోలో మనం దేవాలయాల తాలూకా జీర్ణోద్ధరణ వాటి గురించి చెప్పుకుందాం. దేవాలయాల జీర్ణోద్ధరణ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అనేక దేవాలయాలు ఏదో ఒక కారణం చేత ఒక్కోసారి వాటిలో ఉండేటువంటి గోడలు కానీ లేదా విగ్రహంలో కొంత భాగం కానీ అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ధ్వంసం అవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వరదల వల్ల దేవాలయాలు కొంచెం ఇబ్బంది కలగవచ్చు. అలాగే పిడుగుపాటు వల్ల దేవాలయంలో కొంత భాగం దెబ్బతినవచ్చు. అలాగే కొంతమంది నాస్తికులైనటువంటి వాళ్ళు కానీ విగ్రహాలని ధ్వంసం చేయటం అనేటువంటిది ఈ మధ్య బాగా ఎక్కువవుతోంది. అలా విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు వాటిని మనం త్వరగా పునరుద్ధరించుకోవటం అనేటువంటిది వెంటనే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వెంటనే గనక మనం విగ్రహాలని వాటిని సరి చేయకపోయినట్టయితే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అవుతుందని విష్ణు ధర్మోత్తర పురాణం తృతీయ ఖండం మనకు చెప్తుంది. వాటిని గనక జీర్ణోద్ధరణ చేయకుండా ఉంటే అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా, అది ఎక్కడైనా కావచ్చు, ఆ ఊర్లో కావచ్చు, ఆ చుట్టుపక్కల కావచ్చు, దుర్భిక్షం, ప్రజాపీడ, రాజపీడ లాంటివి అనేకమైన జరిగి ప్రజలకు అనేకమైనటువంటి ఆపదలకు గురవుతారని ఆగమశాస్త్రం చెబుతోంది. ఇకపోతే ఇలాంటి సందర్భాల్లో మనం దేవాలయాలకి ఏ రకమైనటువంటి ఇచ్చినట్లయితే మనకు పుణ్యం వస్తుందో విష్ణు ధర్మోత్తర పురాణం తృతీయ ఖండంలో చాలా వివరంగా చెప్పడం జరిగింది.
మనం దేవాలయాలకి అవసరమైనటువంటి ఏదైనా వస్తువులు అంటే మనం ద్రవ్య రూపంలో హుండీలో వేసుకోవచ్చు. అలాగే లేదా దేవాలయానికి ఒకవేళ గంట అవసరమైతే గంట దానం చేయొచ్చు. అలాగే చామరాలు విగ్రహాలకి అంటే దేవతా విగ్రహాలకి చామరాలతో ప్రతినిత్యం పూజానంతరం వాటికి సేవ చేస్తారు కాబట్టి అవి ఇవ్వచ్చు. అలాగే శటకోపం వచ్చే భక్తులకి శటకోపం పెడుతుంటారు కాబట్టి ఒకవేళ అదేమైనా ఇబ్బంది అయినట్టయితే, దెబ్బతిన్నట్టయితే దాన్ని ఇవ్వచ్చు. అలాగే తీర్థపాత్రలు భక్తులకు ఇచ్చేటువంటి తీర్థంలో మనం ఆ గిన్నె కానీ, వెండి గిన్నెలు లాంటివి కానీ, లేదా ఉద్ధరణలు లాంటివి కానీ మనం ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ దుష్ట సంస్కృతి పెరిగి ఈ కాలంలో విగ్రహాలు ధ్వంసం చేయటం, పరమత సహనం లేకుండా ఉండటం బాగా ఎక్కువైంది. ఇలాంటి సందర్భాల్లో భక్తులందరూ కూడా నారాయణ కవచం చదువుకోవాల్సిందిగా మనవి. నారాయణ కవచం శత్రు సంహారం చేస్తుంది. అంతేకాకుండా అది చదివిన వాళ్ళకి అది దానిలో పేరులో ఉన్నట్టుగానే కవచంలాగా అది రక్షించడమే కాకుండా వాళ్ళ వంశవృద్ధి కూడా జరుగుతుంది. కాబట్టి నారాయణ కవచం ప్రతిరోజు కూడా చదువుకోండి. వీలుని బట్టి వారానికి ఒకసారైనా కూడా నారాయణ కవచం చదువుకోండి. ఆ ఫలితాన్ని ఆ నారాయణుడికి ధారపోయటం ద్వారా మనం, మన ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, అలాగే మనం ఉన్నటువంటి ప్రాంతము, మనం ఉన్నటువంటి రాష్ట్రము, మనం ఉన్నటువంటి దేశం సుభిక్షంగా ఉంటుంది. దుర్మార్గులు నశిస్తారు ముఖ్యంగా. అలాగే లౌక్యపరంగా చూసినట్లయితే మనం ఇలాంటి విగ్రహాల దేవాలయాల మీద ఎవరైనా దాడి చేసినప్పుడు వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులకు కానీ మిగతా వాళ్ళకి కానీ మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే మనం నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేసి మన తాలూకా దేవాలయాలను రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాలను గమనించి పూజలు చేసుకోవటమే కాదు, ఇంట్లో పూజలు చేసుకోవటమే కాదు, దేవాలయాలకు వెళ్ళటమే కాదు, మన దేవాలయాలను ఎవరైనా సరే ఏదైనా చేసినట్లయితే మేము సహించము అని నిష్పక్షపాతంగా మనం చెప్పేటువంటి ధైర్యం ఉండాలి. అలాగే దేవతా విగ్రహాలను రక్షించుకున్నట్టయితే ధర్మో రక్షతి రక్షితః అన్నట్లుగా ఆ రక్షణ ఏదైతే మనం దేవాలయాలకు చేస్తామో తిరిగి మనకు ఆ రక్షణ లభించడమే కాకుండా మన దేశం, మన రాష్ట్రం అన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి. స్వస్తి.